బీఆర్ఎస్ నాయకులపై దాడులు చేసిన కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ మంచిర్యాల పట్టణంలోని బెల్లంపల్లి చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించి నిరసన చేపట్టిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్న పోలీసులు. పోలీసుల తీరుకు నిరసనగా మంచిర్యాల పట్టణ పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేపట్టిన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు, బీఆర్ఎస్ నాయకులు.
సార్ షార్ట్గా చెప్పండి సార్. కాంగ్రెస్ ఇక్కడ ఎమ్మెల్యే నాయకత్వాన్ని ఇక్కడ దాడుల మూట ఉండి దాడులు చేయిస్తుండ్రు. ఎన్నో దాడులు చేశారు, ఎంతమంది మీద కేసు చేశారు. నిన్న రాత్రి ఎనిమిదిన్నర గంటలకు దగ్గల మధు మీద మరే కాంగ్రెస్ నాయకుల్ని కాంగ్రెస్ మా కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్ నాయకుల్ని బీఆర్ఎస్ నాయకు తీసుకుపోయి తల బలగొట్టారు. కుట్లు పడ్డాయి, కుట్లు పడ్డాయి. ఇదంతా ప్రేమ్ సాగర్ నాయకత్వం చేస్తున్నారు. మరి పోలీసు ఇక్కడ ఏం చేస్తుంది? లోకల్ పోలీసు ఏం చేస్తుంది ఇక్కడ? గుండాయిజాన్ని అరికట్టరా? రౌడీజాన్ని అరికట్టరా? గుండాయిజాన్ని అరికట్టరా? రౌడీజాన్ని అరికట్టరా? మరి ప్రేమ్ సాగర్ ఆగత్యాలకు బాగా జరుగుతున్నాయి. ఇక్కడ సెటిల్మెంట్లు, బైపాస్ రోడ్లో సెటిల్మెంట్లు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేస్తున్నారు, భూ కబ్జాలు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారు. పోలీసు, స్థానిక పోలీసులు నిమిత్తం మాత్రమే నిమిత్తం మాత్రమే పోషిస్తున్నారు. నేను ఇలా పోలీసు వాళ్ళు ఇక్కడ చెప్తున్నా, లోకల్ పోలీసు ఇలా సిపి గారు ప్రత్యేకంగా చర్య తీసుకొని మంచిర్యాల బైపాస్ రోడ్లో ఏదైతే ఈ గంజాయి బ్యాచ్ ఈ ఈ దాడుల మూటను తక్షణం అరెస్ట్ చేసి అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టి అరెస్ట్ చేసి లోపటేయాలని చెప్పడం జరుగుతుంది. ఇలా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది, ఇక్కడ గుండాయం జరుగుతుంది, ఇక్కడ గుండాయం జరుగుతుంది, తక్షణమే మీరు ఇక్కడ ప్రేమ్ సాగర్ నాయకత్వం గుండాయాన్ని అరికట్టాలి, అరికట్టి తక్షణమే ప్రేమ్ సాగర్ నాయకత్వాన్ని ఈ దాడిని అరికట్టాలని నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. మంచి మంచిర్యాల ఒక మాఫియా మంచిర్యాల చేసిన ప్రేమ్ సాగర్ మీద చర్యలు తీసుకోవాలని ఇలా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, సిపి గారిని కోరుతున్నా. ఇలా.